కృత్రిమ మేధస్సు భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తున్న శక్తి. రోజువారీ జీవితాన్ని సులభతరం చేయగల కృత్రిమ మేధస్సు ప్రతి రంగంలో కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తోంది. రోబోట్స్ నిశితమైన పనులను సులభంగా నిర్వహిస్తుండగా, ఆరోగ్య రంగంలో వింతమైన చికిత్సలు అందుబాటులోకి వస్తున్నాయి. రవాణా వ్యవస్థల్లో మరింత సమర్థతతో సాధ్యమవుతోంది. AI విస్తృత అభివృద్ధి చేస్తున్నప్పటికీ, ఈ ప్రయాణంలో కొన్ని ప్రధాన సమస్యలు మన ముందున్నాయి. డేటా గోప్యతా ప్రశ్నలు మరియు నైతికతతో ముడిపడి ఉన్న అవకాశాలను, సవాళ్లను తప్పక గమనించాలి. ను మనిషి సహాయకుడిగా మార్చే విధానంలో జాగ్రత్త అవసరం. తో నిరంతరాత్మక పనితీరు మెరుగుపడుతుంటే మానవ ఉద్యోగాలకు ప్రాథమికమైన సవాలు ఎదురవుతుందా అనే సందేహం ముందుకొస్తోంది. సరికొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేస్తూ మనం ఈ ప్రతిస్పందాన్ని అవకాశంగా మార్చుకోవాలి. AI సరైన విధానం ద్వారా ఉద్యోగ భవిష్యత్తుకు దోహదపడుతుందా అనే చర్చ జరుగుతోంది. AI నూతన సమకాలీన పరిష్కారాలు అందించడంలో మాత్రమే కాదు, మానవ జీవితాలను విస్తరించడంలో తిరుగులేని శక్తిగా నిలుస్తుందని నిపుణులు విశ్వసిస్తున్నారు. దీనికి నైతికత, సామాజిక చుట్టుపక్కలతో సమతుల్యంగా పెరుగుదల అవసరం. కృత్రిమ మేధస్సు గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? దీని విస్తృత ప్రభావం గురించి తెలుసుకోండి. AI భవిష్యత్తు గురించి చర్చను ముందుకు తేనుకి మాకు మీ అనుభవాలు చెబుతూ ఈ ప్రయాణంలో భాగం అవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. మీరు చివరి వరకు చూశారు అంటే మీకు నచ్చిందన్నమాట. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు మీకోసం వస్తూనే ఉంటాయి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి. అప్పుడు మా ప్రతి వీడియో మీకు వెంటనే తెలుస్తుంది. అయితే నెక్స్ట్ వీడియోలో ఏముంటుందో ఊహించండి, చూద్దాం.